అనగనగా ఒక అడవిలో ఒక ముసలి సింహం ఉండేది. పాపమది ఎవ్వర్నీ వేటాడలేకపోయేది. ఓ రోజు విపరీతమైన ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఇంతలో దానికి ఒక బంగారపు రింగ్ దొరికింది. ఇప్పుడు సింహానికి ఒక ఐడియా వచ్చింది. ఈ బంగారపు రింగ్ని ఆశగా చూపించి ఏదో ఒక జంతువుని తినాలి అనుకుంది. కాసేపటికి ఒక వ్యక్తి రావడం సింహం గమనించింది. ఆ వ్యక్తి సింహాన్ని చూసి భయంతో వణకడం మొదలుపెట్టాడు. కాని సింహం ఆ బంగారపు రింగ్ని చూపించింది. ఇంకా ఇలా అడిగింది.
ఏ, ఇది కావాలా నీకు?
ఆ వ్యక్తి బంగారపు రింగ్ని చూసి ఆశపడ్డాడు. కాని ఆలోచించాడు, అమ్మో, రింగు కోసమని వెళ్తే అది నన్ను తినేస్తుందేమో అని మనసులో అనుకున్నాడు. తన భయాన్ని గమనించిన సింహం తెలివిగా ఇలా అంది.
భయపడాల్సిన పనేం లేదు. నేను నీకెలాంటి హాని తలబెట్టను. నేనొక మామూలు సింహాన్ని, మాంసం కూడా అస్సలు తినను. నాకు ఈ బంగారపు ఉంగరాన్ని ఒక సాధువు బహుమతిగా ఇచ్చాడు. కానీ నాకిది దేనికి పనికిరాదు. ఒకవేళ నీకు పనికొస్తుందేమోనని అంతే.
ఆ వ్యక్తికి సింహం మాటలపై నమ్మకం కలగలేదు. అయినా నెమ్మదిగా సింహం వైపుకి అడుగులు వేశాడు ఆ వ్యక్తి. అలా ఆ వ్యక్తి తన మాటలు నమ్మి తన వైపుకి రావడం చూసిన సింహం తనలోనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ,
హహహ, ఇవాళ నా రోజు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మాంసం తినబోతున్నాను.
సింహం తనని ఆక్రమించడానికి చూస్తుందని తన ఆకలిని గమనించిన వ్యక్తికి సింహం వేసిన పథకం అర్థమైపోయింది. వెంటనే ఆ వ్యక్తి ఆ సింహంపై దాడి చేశాడు. ఆ ముసలి సింహం అక్కడికక్కడే చనిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి బంగారపు రింగ్ని తీసుకుని చక్కగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూశారుగా పిల్లలు, ఈ కథ ద్వారా మీకేమర్థమైంది? ఎప్పుడూ మాయమాటలు చెప్పేవార్ని నమ్మకూడదు. ఒకానొక అడవిలో సింహం ఉండేది.
అది ఆ అడవిలో ఉన్న జంతువులన్నిటికీ రారాజు. కాని అది బాగా ముసలిదైపోయింది. దానికి అర్థమైపోయింది అది ఏదో ఒకరోజు చనిపోతుంది అని. సింహానికి చాలా దిగులుగా ఉండేది. ఓ రోజు సింహం కొత్త రాజుని ఎన్నుకోవడం కోసం అడవిలో ఉన్న జంతువులన్నిటినీ పిలిపించి మీటింగ్ పెట్టించింది. మీటింగ్కి వచ్చిన జంతువులన్నీ నన్ను రాజుని చేయండి, నన్ను రాజుని చేయండి అంటూ మొదలుపెట్టాయి. కాని సింహానికి ఎవ్వరూ నచ్చలేదు. సింహం కన్ను మాత్రం అక్కడ నిలబడ్డ కోతిపై పడింది. ఒకవేళ నేను చనిపోయాక కోతి ఈ అడవికి రాజైతే అడవిని జాగ్రత్తగా చూసుకుంటుంది. సింహం అందరిలో కోతిని రాజుగా ప్రకటించింది. కోతి చాలా చలాకీ, తెలివైంది, ఇంకా స్వార్థం కూడా కొంచెం ఎక్కువే. అదే అడవిలో ఒక నక్క కూడా ఉండేది. దానికి కూడా రాజు అవ్వాలనే ఆశుంది. ఇంకా దానికి కోతి రాజవ్వడం అస్సలు నచ్చలేదు. ఎలాగోలా కోతిని రాజవ్వకుండా ఆపాలనుకుంది. ఓ రోజు ఉదయాన్నే నక్క కోతి దగ్గరికి వెళ్ళింది. ఎంతో ప్రేమగా నక్క కోతితో,
మహారాజా, నాకు విషయం తెలిసింది. ఇది కేవలం మీకు మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. కానీ మీరెవరికి చెప్పనని ఒట్టేస్తే చెప్తా.
తెలివైన కోతి చాలా కంగారుగా నక్కని విషయమేంటో అడగడం మొదలుపెట్టింది. ఆ ఒట్టు, నేనెవ్వరికీ చెప్పను. చెప్పు చెప్పు, అసలు విషయమేంటో చెప్పు.
మహారాజా, నాకు నిధి గురించి తెలిసింది. ఆ నిధి మన అడవిలోనే ఉంది. ఈ అడవికి మహారాజు మీరే కాబట్టి ఆ నిధిపై కూడా అధికారం మీకే దక్కాలి. అందుకే ఆ నిధి నేను ఇప్పటి వరకు తాకను కూడా తాకలేదు. నాతో రండి మహారాజా, మీకు ఆ నిధిని చూపిస్తాను.
ఇవన్నీ వినగానే కోతికి ఆ నిధిపై పట్టలేని ఆతృత పెరిగిపోయింది. ఇక ఏమాత్రం కూడా ఆలోచించకుండా నక్క వెనకాలే వెళ్ళింది. అలా వెళ్తూ వెళ్తూ ఒకచోట ఆగిపోయింది.
అదిగో ఆ చెట్టు త్వరలో నిధి దాగి ఉంది. మీరొక్కరే అక్కడికి వెళ్ళాలి. ఆ నిధిని తీసుకొని త్వరగా వెనక్కి రండి.
కోతి ఎంతో ఆశగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది. అంతే, హఠాత్తుగా ఒక పంజరం వచ్చి కోతిపై పడింది. కోతి అందులో ఇరుక్కుపోయింది. అలా కోతి పంజరంలో బందీ అవగానే నక్క అక్కడికి వెళ్ళి
హహహహ, నువ్వా ఈ అడవికి రాజువి? అసలు ఈ అడవికి నువ్వు రాజువని ఎలా అనుకుంటున్నావు? నిన్ను నువ్వే రక్షించుకోలేని వాడివి. అడవిని, అడవిలోని జంతువుల్ని ఎలా కాపాడతావు?
అంటూ నక్క గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. పాపం కోతి పంజరంలో బాధతో కూర్చుంది. చూశారుగా పిల్లలు, ఈ కథ ద్వారా మీకేమర్థమైంది? ఎప్పుడూ కూడా మనం బుద్ధి బలంతో పనిచేయాలి.